హాయ్, హలో, అందరూ ఎలా ఉన్నారండి? ఫాలో రాజేష్ ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం ongole లోని శర్మ కాలేజ్ దగ్గర ఉన్నామండి. చూస్తున్నారు కదా board, CSR Sharma college Ongole. అదేనండి, ఈ కాలేజ్లో ఎవరు చదివారో గుర్తుపట్టారా? మన మెగాస్టార్ చిరంజీవి గారు చదివిన కాలేజ్ అండి. ఇప్పుడు ఈ కాలేజ్ వెనక వైపుకు వెళ్దామండి మనం. ఇక్కడ ఒక నర్సరీ ఉంది. ఆ నర్సరీ పేరండి హరిత సేవా సంస్థ. ఇది ఒక సేవా సంస్థకు సంబంధించిన నర్సరీ అండి. ముందుగా మన ఫాలో రాజేష్ ఛానల్లో పెట్టిన నర్సరీ టూర్ 1కి మంచి స్పందన వచ్చింది. అందుకు మీ అందరికీ మా ధన్యవాదాలు. అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోతున్నారండి. ఎందుకంటే మేము మన సబ్స్క్రైబర్ కోసం మంచి మంచి మొక్కలు మీకు చౌకగా దొరికే చోటికి తీసుకెళ్తున్నాం. రండి, చూడండి, లోపలికి వెళ్తున్నామండి మనం. ఇక్కడ గేటు చూస్తున్నారు కదా, కనిపిస్తూ ఉంది గేటు. ఇదంతా కూడా నర్సరీ ప్రాంగణం అండి. చూడండి, అన్ని రకాల మొక్కలు మనకి ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. చూస్తున్నారు కదా ఎంత పచ్చగా ఉందో ప్లేస్ అంతా. హాయిగా చల్లటి గాలి వస్తూ ఉందండి. ప్రశాంతంగా ఉంది. ఎంతో బాగుందో ఇక్కడ చూస్తూ ఉంటే. హరిత సేవా సంస్థ నర్సరీలో అతి తక్కువ ధరలకే మొక్కలు లభిస్తాయండి. ఇక్కడ మొక్కల స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసండి 20 రూపాయల నుంచే లభిస్తాయండి. వీళ్ళ టైమింగ్స్ అండి మార్నింగ్ 9:30 నుంచి ఈవినింగ్ 5 వరకు అవైలబుల్గా ఉంటారండి వీళ్ళు. ఆ టైంలో వచ్చి మనం ఏ మొక్క కావాలన్నా ఆ మొక్క తీసుకొని వెళ్ళొచ్చండి. చూడండి, అన్ని రకాల మొక్కలు అవైలబుల్గా ఉన్నాయి. చూస్తున్నారు కదా ఈ వీడియోలో మీరు. ఇక్కడ లభించే మొక్కల విషయానికి వస్తే అండి, అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, మెడిసినల్ ప్లాంట్స్, క్రోటన్ మొక్కలు, అన్ని రకాల మొక్కలు ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయండి. జామ, నేరేడు, దానిమ్మ, సీతాఫలం, ఇంకా రామాఫలం, పనస, అరటి, మల్బరీ, మామిడి పండు, వాటర్ యాపిల్, అన్ని రకాల పండ్ల మొక్కలు ఇక్కడ మనకి అవైలబుల్గా ఉంటాయండి. పూల మొక్కలు కూడా ఉన్నాయని చెప్పాను కదా. నూరు వరహాలు, కస్తూరి, గంగిరావి, దేవగన్నేరు, అరికపాము, ఎర్ర మందారం, పింక్ మందారం, తెల్ల మందారం. మందారంలో ఎన్ని రకాలు ఉంటాయో అన్ని రకాల పూలు మనకి ఇక్కడ మందారాలు అన్ని అవైలబుల్గా ఉంటాయండి. అంతేకాకుండా మల్లె, విరజాజి, సంపంగి మరియు అన్ని రకాల పూల మొక్కలు కూడా ఇక్కడ మనకి అందుబాటులో ఉంటాయండి. సరసమైన ధరలకే లభిస్తాయి పూల మొక్కలు, పండ్ల మొక్కలు. అంతేకాకుండా అండి క్రోటన్ మొక్కలు మనకి ఇక్కడ లభిస్తాయండి. కనకాంబరం, బంతి, చామంతి, తమలపాకు, మనీ ప్లాంట్, షుగర్ ప్లాంట్ మొదలైన అన్ని రకాల మొక్కలు కూడా ఈ నర్సరీలో మనకి అందుబాటులో తక్కువ ధరకే ఉంటాయండి. మళ్ళీ చెప్తున్నాను మీకు. అందువల్ల మీరు అందరూ వెళ్ళి తక్కువ ధరలో లభించే మొక్కలు నాటి పర్యావరణాన్ని కాపాడతారని ఆశిస్తున్నాను. క్రోటన్ ప్లాంట్స్ ఇంట్లో నాటడం వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉంటాయండి. ఆల్రెడీ వీడియో 1లో చెప్పుకున్నాం మనం ఈ విషయాన్ని. కాబట్టి అందరూ కూడా ఇక్కడికి వెళ్ళి మీ ఇంటిని చూడముచ్చటగా చేసుకోవాలని కోరుతున్నాం. చూసారండి, నర్సరీలో ఆల్రెడీ కొనుక్కోవటానికి వచ్చారు. చాలా మంది వస్తూ ఉంటారండి. ఇక్కడ నుంచి మొక్కలు వాళ్ళకి కావాల్సిన మొక్కలు తీసుకెళ్తూ ఉంటారు. పక్కన పల్లెటూరు నుంచి వచ్చి కూడా ఇక్కడ నుంచి మొక్కలు తీసుకెళ్తూ ఉంటారండి వాళ్ళు. ఇవాళ ఈ వీడియోలో మీకు ఏ నర్సరీకి వెళ్ళినా ఇక్కడ దొరికినంత తక్కువ ధరకు మొక్కలు దొరకవండి. ఎందుకంటే నర్సరీ వారి ప్రధాన ఉద్దేశం మొక్కలు అమ్మటం ద్వారా లాభాలు పొందటం కాదండి. మనందరి చేత మొక్కలు నాటించి పర్యావరణాన్ని కాపాడటమే వీళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి మన వంతుగా మొక్కలు తీసుకొని మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షిద్దామండి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ నర్సరీకి వెళ్ళి మొక్కలు తీసుకోండి. మళ్ళీ అడ్రస్ చెప్తున్నా అండి, CSR Sharma college back side ఉంటుందండి ఈ నర్సరీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. అనుకుంటాం కానీ చాలా ఉపయోగాలు ఉన్నాయండి క్రోటన్ మొక్కల వలన. క్రోటన్ మొక్కలు మన ఇంటి అందాన్ని పెంచుతాయండి. అంతేకాకుండా ఇంట్లో ఆరోగ్యం మరియు వాస్తు ప్రయోజనాలు కూడా ఈ క్రోటన్ మొక్కలు మనకు చేకూరుస్తాయట. స్థలాన్ని ఎంతో ప్రశాంతంగా ఉంచుతాయి. ఈ క్రోటన్ మొక్కల్లో చాలా జాతులు ఉన్నాయండి. చూసారా, ఇక్కడ తులసి కోట కూడా రెడీగా ఉందండి. ఇక్కడ తులసి కోట పెంచుకోవటం వల్ల ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కూడా ఉంటాయండి. చక్కగా అందరూ తులసి కోటకి పొద్దున సాయంత్రం పూజ చేస్తూ ఉంటారు. తులసి మొక్కలు పెంచడం వల్ల, అంతేకాకుండా కలబంద మొక్కలు పెంచడం వల్ల కూడా చాలా రకాలైనటువంటి చర్మ వ్యాధి సమస్యలను మనం నివారించవచ్చంటండి. నేను చెప్తున్న మాట కాదండి, వైద్య నిపుణులు చెప్తున్నారు. పెంచుకోవటం వల్ల ఉపయోగం ఏంటో మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. మొక్కలు గాలిని శుద్ధి చేస్తాయి. అంతేకాకుండా వాతావరణ సమతుల్యతను కాపాడతాయి. నేల కోతను కూడా తగ్గిస్తాయండి. చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో, ఎంత అందంగా ఉందో చూసారా అండి. మొక్కలు చుట్టూ ఉన్న పరిసరానికి ఆనందాన్ని ఇస్తాయండి. కొన్ని మొక్కలు ఔషధ గుణాలను కూడా కలిగి ఉంటాయి. ఇండోర్ గార్డెనింగ్ మీ ఇంటికి అందమైన రూపాన్ని అందిస్తుంది. మొక్కలు లేకపోతే దేశం కాదండి, ప్రపంచంలోని అనేక విపత్కర పరిస్థితుల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మొక్కలతో గడపడం వల్ల అండి మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి, మనకి మనసుకు ఎంతో ప్రశాంతతను కూడా చేకూరుస్తాయండి. ఇండోర్ గార్డెనింగ్ మీ ఇంటికి అందమైన రూపాన్ని అందిస్తుంది. మొక్కలు ఉన్న ప్రదేశాల్లో పనిచేయటం వల్ల ఏకాగ్రత పెరుగుతుందంటండి. చాలా రకాలైన మొక్కలు ఔషధ గుణాలని కలిగి ఉంటాయి. చాలా రకాల ఔషధాల్లో మొక్కల్ని కూడా ఉపయోగిస్తూ ఉంటారండి.
ఆ మొక్కలు లేకపోతే అండి గాలిలో ఆక్సిజన్ కొరత ఏర్పడి మానవ మనుగడే నిలిచిపోతుంది. మొక్కలు లేకపోతే ఆహార కొరత ఏర్పడుతుందండి. మొక్కలు లేకపోతే ఆహార కొరత ఏర్పడి ఆకలి చావులు పెరుగుతాయి. మొక్కలు అనేక జీవాలకు ఆవాసాన్ని కలిగిస్తున్నాయి. మొక్కలు లేకపోతే జీవ వైవిధ్యం తగ్గి పర్యావరణ వ్యవస్థ దెబ్బతింటుంది. మొక్కలు వాతావరణంలో తేమను పెంచుతాయి. మొక్కలు లేకపోతే వర్షాలు తగ్గిపోతాయి. మొక్కలు మనకు ఎన్నో విధాలుగా ఉపయోగపడుతున్నాయి. వాటి సంరక్షించటం మనందరి బాధ్యత. మనమే కాదండి, దేశంలోని ప్రజలందరూ మొక్కలు పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉంది. వీటిపైన ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలి. పాఠశాలల్లో, కళాశాలల్లో పర్యావరణ విద్యను ప్రోత్సహించాలి. ప్రభుత్వ పాఠశాలలు, ప్రైవేటు విద్యా సంస్థలు మొక్కల పెంపకంపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి. మొక్కలు నాటిన వారికి ప్రోత్సాహకాలు, బహుమతులు అందించాలి. ఇళ్లల్లో, కార్యాలయాల్లో మొక్కలు పెంచిన వారికి పన్ను రాయితీలను కూడా కలిగించాలి. మొక్కల పెంపకానికి అవసరమైన మౌలిక సదుపాయాలు ప్రభుత్వం కలిగించాలి. ప్రభుత్వం పెద్ద ఎత్తున మొక్కలు నాటి కార్యక్రమాలను చేపట్టాలి. అటవీ ప్రాంతాలను పరిరక్షించడానికి కఠినమైన చర్యలు తీసుకోవాలి. కాలుష్య నియంత్రణకు కఠినమైన చర్యలను అమలు కూడా చేయాలండి. ప్రతి ఒక్కరూ తమ వంతుగా మొక్కలు నాటి సామాజిక సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు మొక్కలను పెంపకాలను పాల్గొనాలి. ప్రజలందరూ కలిసి సామూహికంగా మొక్కలు నాటే కార్యక్రమాన్ని పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో మొక్కలు పంపిణీ చేయాలి. nursary నుంచి పెంచి ప్రజలకు అందుబాటులో ఉంచాలి. నాటిన మొక్కలను సంరక్షించడానికి చర్యలు తీసుకోవాలి. మొక్కలకి నీరు, ఎరువులు అందించడానికి ఏర్పాట్లు చేయాలి. మొక్కలను జంతువుల నుండి రక్షించడానికి కంచెలను కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుంది. మొక్కల వల్ల ఇవన్నీ ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో మొక్కలు నాటండి. దయచేసి మొక్కలు నాటండి. మీ పిల్లలకి, భావితరాలకు కూడా ఎన్నో ఉపయోగాలు ఉంటాయి దానివల్ల. మన ఛానల్లో మిమ్మల్ని ఆకట్టుకునే వీడియోలు రాబోతున్నాయి. మీరు దయచేసి మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి. అయితే.